ఒక్క నిమిషం అడుగుతాం. ఎలా అనిపించింది రాజా rajasaab గ్లిమ్స్?
చాలా బాగుంది.
ఏం నచ్చింది?
యాక్చువల్లీ టీజర్లో ఓన్లీ ప్రభాస్ని చూపించారు. So I think that is only a plus point for the movie. And నేను చిన్నప్పటి నుంచి, I mean, I been watching Prabhas movie అనమాట. డై హార్ట్ ఫ్యాన్ ఇక్కడ. సో బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకొంచెం లైక్ ఇంకొంచెం స్టోరీ లైన్ ఏమైనా రిలీజ్ చేస్తే we think I I think it will be more good.
Looks ఎలా ఉన్నాయి?
Looks, Prabhas గురించి, ప్రభాస్ లుక్స్ గురించి మనం ఏం చెప్తాం చెప్పండి. బాగుంది, బాగుంది,
ప్రభాస్ ఫస్ట్ టైం పంచకట్టు కట్టాడు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
అంటే కల్కి కల్కి మూవీ తర్వాత ఇలాంటి మూవీ వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది? అంటే అంత మాస్ మూవీ తర్వాత కొంచెం చూస్తే క్లాస్ గా కనిపిస్తుంది,
రొమాంటిక్.
క్లాస్ కనిపిస్తుంది,
romantic
No, he's always the darling of Telugu industry కదా.
romantic.
So if he's coming back to his roots అంటే డెఫినెట్లీ అందుకే బాగుంటుంది. సో I expect blockbuster అవుతే బాగుంటుంది,
అంటే రొమాంటిక్ హర్రర్ కామెడీ అని చెప్పేసి పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంటుంది. I think horror horror తక్కువ అనుకుంటా ప్రభాస్ చేయడం.
అన్ని
సో అసలు చేయలేదు.
చేయలేదు అసలు, I guess.
So yeah yeah so horror వస్తుందంటే it's nice.
అంటే ప్రభాస్ లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మరి చూసినప్పుడు?
అదే లుక్స్ చాలా బాగున్నాయని అంటున్నా కదా.
ఆ ఎంట్రీ ఎలా అనిపించింది మరి అన్నది?
అండ్ ఎంట్రీ బాగుంది, ఎంట్రీ బాగుంది.
ఆ నచ్చిందా మరి?
So yeah yeah yeah
అంటే అన్ని మాస్ మూవీస్ వచ్చిన తర్వాత రాధేశ్యామ్ ఫ్లాప్ అయింది క్లాస్ మూవీ. సో ఇది కూడా అలాగే ఉండబోతుంది అనుకుంటారా, లేదంటే హిట్ కొడతాడు ఈసారి?
హిట్ కొడతారు, హిట్ కొడతారు.
పాన్ ఇండియా కాకుండా ఫ్యాన్ ఇండియా అని పెట్టారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది మరి?
ఆ, అంటే it's for the fans అని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. So yeah, I think it will be nice. అంతే అంతే.
టీజర్ ప్రభాస్ గురించి చెప్పాలంటే ఒక మాట, ఈ టీజర్
డార్లింగ్ అంతే అంతే.
అంటే ఇప్పుడు ప్రభాస్
ఓకే, ఇప్పుడు డార్లింగ్ మీ దగ్గరకు వస్తే మీరు ఏం చేస్తారు?
హాయ్ హాయ్ అంటే he
హాయ్ చెప్తారు అంతేనా? అంతేనా?
Selfie photo.
is very shy person కదా. సో వెళ్ళి ఓవర్ ఎక్స్ట్రోవర్టెడ్ గా చేయొద్దు. జస్ట్ హాయ్ చెప్పి ఒక ఫోటో దిగడం అండ్ మీకు చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పడం అంతే. అంతకు మించి you should not really do much.
Shake hand అట్లాంటివి ఏం లేవు.
Shake hand ఆయన కూడా ఎక్కువ ఇవ్వరు. ఎప్పుడైనా చూసారా మీరు? Doesn't give shake hands, hugs ఎక్కువ ఇవ్వరు. సో యా, అంతే.
మీకు ఎలా అనిపించింది?
<laughs> It was okay, not bad.
First reaction ఏంటి చూడగానే ప్రభాస్?
Actually I don't watch much of his movies, so నాకు not so bad లాగా ఉండే నాకు.